BRS party ప్రధాన కార్యాలయంలో ఈరోజు జిహెచ్ఎంసీ కార్పొరేటర్లందరికీ కూడా కేటీఆర్ రానున్న రోజుల్లో జరగబోయేటువంటి స్థానిక ఎలక్షన్స్కి సంబంధించినటువంటి దిశానిర్దేశాన్ని వివరించారు. ఇదే క్రమంలో మనతో పాటు మాట్లాడడానికి సీతాఫల్ మండి కార్పొరేటర్ అయినటువంటి హేమ శ్యామల ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేడం నమస్తే, బాగున్నారా? ఏంటి ఈరోజు జరిగినటువంటి కేటీఆర్ మీటింగ్లో ఏం చెప్పారు అంటే ఏం చెప్తారు?
అంటే మాకు రేపు జిహెచ్ఎంసీ కౌన్సిల్ మీటింగ్ ఉంది. దాన్ని బేస్ చేసుకొని మిగతా అంశాలు కూడా నార్మల్గా రాష్ట్రంలో జరుగుతున్న ఇష్యూస్ గురించి, కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ప్రజలకి మోసం చేస్తుందో చెప్పి హామీల గురించే కానీ డెవలప్మెంట్ గురించి కానీ వాటి గురించి డిస్కస్ చేయడం జరిగింది. అట్లాగే రేపు కౌన్సిల్ సమావేశం ఉంది, మాకు లాస్ట్ కౌన్సిల్ అంటున్నారు. సో దాంట్లో ఎలాంటి ఇష్యూస్ మాట్లాడాలి, ఎట్లా ప్రజలు అంటే ఎలాంటి ఇష్యూస్ మీద ప్రజలు ఇబ్బంది పడుతున్నారు మేజర్గా, సో దాని గురించి మాకు డిస్కషన్ జరిగింది. అవే కాకుండా ఓవరాల్గా బీసీ అంశమే కానివ్వండి, లోకల్ బాడీలో 42% రిజర్వేషన్ దాని గురించి, అట్లాగే 29కి దీక్షా దివస్ గురించి మాట్లాడడానికి డిస్కషన్, ఓవరాల్ అంశాల గురించి నార్మల్గా ఎట్లా ఉండాలి ఏంటిది, అండ్ మోర్ ఓవర్ మొన్న జరిగిన జూబ్లీ సెలక్షన్స్లో మేము కూడా ఎట్లయితే పనిచేసినామో దాని గురించి, అండ్ వచ్చే లోకల్ బాడీ అన్ని అంశాల గురించి కేటీఆర్ గారు మాతో మాట్లాడడం జరిగింది.
అయితే ఒక విషయం చెప్పండి, ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి ఏమంటున్నాడు అంటే 6 గ్యారెంటీలు అమలవుతున్నాయని చెప్పేసి కూడా అంటున్నాడు. ఇక్కడ ప్రజల్లో మీ డివిజన్లో కానివ్వండి, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా, ఎందుకంటే మీరు ఫెమిలియర్గా మొత్తం తెలంగాణ రాష్ట్ర ప్రజల సంక్షేమం కోసం ప్రశ్నిస్తుంటారు కాబట్టి ఏమంటారు మీరు?
సో మాకు తెలిసి ఇప్పటిదాకా 6 గ్యారంటీలు ఫుల్ఫిల్ అంటే పూర్తి స్థాయిగా ఇంప్లిమెంట్ అయినాయని నేను అనుకోవట్లేదు. నేను కూడా ప్రజల్లో నిరంతరం ఉంటా, ఎక్కడికి వెళ్ళినా వాళ్ళు ప్రతి ఒక్కటి 2500 ఎప్పుడు ఇస్తారమ్మా, తులం బంగారం అన్నారు, చెక్ ఇచ్చేటప్పుడు తులం బంగారం గురించి అడుగుతున్నారు, ప్లస్ 200 యూనిట్స్ ఫ్రీ అని చెప్పినారు. నాకు మొన్నటిదాకా ఓకే చేసారు, కానీ ఇప్పుడైతే అది ఇవ్వట్లేదు అని మాట్లాడుతున్నారు. అట్లా చూసుకుంటా పోతే ఎన్నో అంశాలు వాళ్ళు ప్రామిస్ చేసి ఇప్పుడు దాకా ఫుల్ఫిల్ చేయలేదు. మోరోవర్ వాళ్ళు ఏం చెప్పారంటే ప్రభుత్వం ఏర్పాటు అయినాక 100 రోజుల్లో మేము ఇవన్నీ గ్యారంటీలు ఇంప్లిమెంట్ చేస్తా అన్నారు. ఇప్పటికి ఆల్మోస్ట్ 2 ఇయర్స్కి దగ్గర వస్తుంది, ఇప్పుడు దాకా పూర్తిగా అంటే ఏ స్కీమ్ కూడా ఇంప్లిమెంట్ చేయలేదు. నాకు తెలిసి మా దగ్గర చాలామంది లబ్ధిదారులు 200 యూనిట్స్ వాళ్ళు ఉన్నారు. ఎగ్జాంపుల్ చెప్తున్నా, వాళ్ళు ఒక 1000 మంది ఏమంటారు ఉన్నారు అంటే నాకు తెలిసి ఒక 100 మందికి చేసి మేము అందరికీ చేసినాం అని చెప్పడం. ప్లస్ ఫ్రీ బస్సు గురించి చాలా గొప్పగా మాట్లాడుతారు, సంతోషం. మహిళలకి ఫ్రీ ఇచ్చారు. మహిళలకు ఫ్రీ ఇచ్చినప్పుడు మళ్ళీ వాళ్ళ ఇంట్లో ఉన్న వాళ్ళ హస్బెండ్కి కానివ్వండి, వాళ్ళ పిల్లలే కానివ్వండి, స్కూల్ కాలేజ్కి వెళ్ళే బస్ పాస్ దాంట్లో రేట్లు పెంచుతావు. ప్లస్ హస్బెండ్కి ఎక్స్ట్రా, వైఫ్కి ఫ్రీ ఇస్తే హస్బెండ్కి 30-40 రూపీస్ ఎక్స్ట్రా తీసుకుంటున్నావు. అట్లా బర్డెన్ అయితే పెంచుతున్నావు కదా. గతంలో ఎలక్షన్స్కి ముందు చెప్పి అధికారంలోకి వచ్చి ఇప్పుడు దాకా దాన్ని పట్టించుకోకుండా అభివృద్ధి చేయకుండా ప్రజలని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తున్నారు తప్ప పూర్తిగా ప్రజల సంక్షేమం గురించి, అభివృద్ధి గురించి కాంగ్రెస్ పార్టీ నిజంగా చేస్తుంది అనేది మాత్రం మాకు ఎక్కడ కనిపించట్లేదు. ఎగ్జాంపుల్ 2 years మేము గతంలో బీఆర్ఎస్ ఉన్నప్పుడు మున్సిపల్ శాఖ మంత్రిగా కేటీఆర్ గారు ఉండి మా ఎమ్మెల్యేలు మంత్రులుగా ఉన్నప్పుడు వాళ్ళ దగ్గరికి ఏ ప్రపోజల్ తీసుకెళ్ళినా మేము ఒక 10 ప్రపోజల్ తీసుకెళ్తే దాంట్లో కనీసం 8 నుంచి 9 వరకు శాంక్షన్ అయిపోయేటి. కానీ ఇప్పుడు 10 తీసుకపోతే దాంట్లో ఒకటి జరిగి 8, 9 పెండింగ్ ఉంటున్నాయి. అవి ఆల్మోస్ట్ ఆల్ ఇయర్స్కి పెండింగ్ ఉంటున్నాయి. మరి గతంలో జరిగింది ఇప్పుడు ఎందుకు జరగలేకపోతుంది? ప్లస్ బడ్జెట్ ఇన్ని ఇన్ని కోట్ల నిధులు జిహెచ్ఎంసీకి ప్రభుత్వం ఇచ్చిందని చెప్పేసి మేయర్ గారు గొప్పగా చెప్పుకుంటున్నప్పుడు మరి మాకెందుకు ఆ నిధులు రావట్లేదు? ఓన్లీ బై ఎలక్షన్ ఉన్న దగ్గర లేదంటే రేపు ఎలక్షన్లు వస్తున్న కాడనో అవి ఈ నిధులు మా జిహెచ్ఎంసీ పరిధిలో ఉన్న వాళ్ళని మా వాడిని తీసుకుపోయి ఆడబెడతా అంటే మేమెందుకు ఒప్పుకుంటాం? ఇప్పుడు అదే జరిగింది. ఇప్పుడు జూబ్లీహిల్స్లో గెలవాలి, ఎట్లాగైనా జీజాన్ పెట్టాలని చెప్పేసి ఆయన లైఫ్ అంతా ఆడబెట్టిండు. అది గిట ఓడిపోతే ఆయనకి సీటు, ఆయనకున్న ముఖ్యమంత్రి సీటు పోతుందన్న భయంతో ఉన్న లేని పనులన్నా అన్నీ స్టార్ట్ పెట్టిండు. ఎన్నో కోట్ల వర్క్స్ అక్కడ అయినాయి. మరి మాకు నిధులు దొరికాయి కానీ వాళ్ళకి ఎట్లా దొరికినాయి? మా ప్రశ్న అదే. రేపు జరగబోయే కౌన్సిల్ మీటింగ్లో అదే ప్రశ్న మేము మేయర్ని అడగబోతున్నాం.
అంటే గతంలో చూసినట్లయితే కౌన్సిల్ మీటింగ్లో కూడా మీరు మేయర్ని నిలదీసినటువంటి పరిస్థితి. అంటే మీ డివిజన్కి రావాల్సినటువంటి నిధులు కేటాయింపుల విషయంలో ఏం జరుగుతుంది అసలు మీ డివిజన్కి? అంటే గతంలో ఉన్నటువంటి వాళ్ళు కూడా పార్టీలు మారి మేయర్గా అయినటువంటి పరిస్థితి.
సో మేయర్ గారు పార్టీ మారడానికి రీజన్ ఏం అని అడిగితే వారు చెప్పేది ఏంటంటే అభివృద్ధి కోసం అని అన్నారు. మరి ఎవరి అభివృద్ధి కోసం? మేయర్ గారు అభివృద్ధి కోసమా లేదా జిహెచ్ఎంసీ ప్రజల అభివృద్ధి కోసమా? ఒకవేళ నిజంగా జిహెచ్ఎంసీ ప్రజల అభివృద్ధి కోసం అంటే 2 ఏళ్ళ నుంచి నువ్వు పార్టీ మారినప్పటి నుంచి ఇప్పటిదాకా ఏం అభివృద్ధి చేసినావు ఒకసారి మాకు లిస్ట్, నీ ప్రోగ్రెస్ లిస్ట్. గతంలో బీఆర్ఎస్ ఉన్నప్పుడు నీ ప్రోగ్రెస్ ఏంది, ఇప్పుడు 2 yearsలో నీ ప్రోగ్రెస్ ఏంటిదో చెప్తే మేము దాని బేస్ మీదనే మాట్లాడతాం. ఎందుకంటే ఎప్పుడు నిరంతరం అధికారుల దగ్గరికి పోయినా మా దగ్గర నిధులు లేవు, మేము చేయలేము, మాకు పైనుంచి ఆర్డర్స్ రాలేదు, మాకు ఇవ్వలేదు అనే ఇదే ఎక్స్క్యూజ్, ఇదే ఆన్సర్ దొరుకుతుంది తప్ప వాస్తవానికి మేము చేస్తాము అనేది ఎక్కడ చెప్పట్లేదు. ఇప్పుడు ఎగ్జాంపుల్ లాస్ట్ టైం కౌన్సిల్ మీటింగ్లో మేము కొన్ని క్వశ్చన్స్ చేయడం జరిగింది ఫ్రీ బస్ దాని గురించి. ఇప్పుడు ఫ్రీ బస్ పెట్టినావు, ఫ్రీ బస్ ఒక్కటే సరిపోతుందా? దానికి ఎక్స్ట్రా బస్సెస్ కావాలా, ప్లస్ బస్ షెల్టర్స్ ఉండాలా, ప్రాపర్ ఎమ్యూనిటీస్ కూర్చోడానికి సీటింగ్స్ అవన్నీ ఉండాలి. సో మా దగ్గర 2 years కింద బస్ డెవలప్మెంట్ బేస్ చేసుకొని తీసేశారు. అది ఇప్పుడు దాకా స్టార్ట్ పెట్టలేదు. దాన్ని ఎప్పుడు స్టార్ట్ పెడతారు అనే లోపల అది ఆల్రెడీ శాంక్షన్ ఉంది కానీ వర్క్ స్టార్ట్ పెట్టలేదు. సో నా క్వశ్చన్ వస్తుందని చెప్పేసి మా దగ్గర వచ్చి నేను 3, 4 బస్ షెల్టర్స్ ఇస్తే ఒకటి వర్క్ స్టార్ట్ పెట్టారు. ఇప్పుడు నేను ప్రశ్నిస్తే మేము స్టార్ట్ పెట్టినాం కదా పూర్తి చేస్తామని చెప్పి చెప్పడానికి. సేమ్ ఈరోజు కూడా స్ట్రీట్ లైట్ అంశము మా దగ్గర లైట్లు వెలగట్లేదు, ఎక్స్ట్రా లైట్స్ కావాలి అని అడిగితే మాకు ఒక వారం కింద మా సూపర్వైజర్ ఫోన్ చేసి ఒక కొన్ని లైట్లు వచ్చినాయి మేడం ఈడ పెట్టాలంటారు. ఎందుకు? కౌన్సిల్ మీటింగ్ ఉందని. ఇప్పుడు మేము ఆడ ప్రశ్నిస్తే ఎందుకు చేయలే మేడం, ఇన్నిగనం చేసినాం కదా. సో ఎట్లా అయిపోయిందంటే రేవంత్ రెడ్డి గారి తీరే కౌన్సిల్లో అధికారులది మేయర్ తీరులాగా కనిపిస్తుంది. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు 6 గ్యారంటీలు ఇంప్లిమెంట్ అయిపోయినాయి, మేము చేసేసినామని చెప్పేసి ఎట్లయితే చెప్పుకుంటారో, అంటే దాంట్లో ఒక్క అర గ్యారంటీ పూర్తిగా ఫ్రీ బస్ మాత్రమే ఇంప్లిమెంట్. ఇక్కడ పరిస్థితి కూడా అదే, మేము చేసినాం కదా అంటే మేము 10 ప్రపోజల్స్ ఇస్తే ఒక్కటి చేసినాం కదా ఏడ చేయకుండా లేము అని జస్ట్ చెప్పుకోవడానికి మాత్రమే ఉంది. కానీ ఫుల్ ఫ్లెడ్జ్గా ప్రజల అవసరాల గురించి, ప్రజల సంక్షేమం గురించి కాంగ్రెస్ పార్టీ అంటే పోరాడుతుంది, చేస్తుంది అనే ఇంటెన్షన్ మాత్రం మాకు కనిపించట్లేదు.
అంటే ఫార్ములా ఈ రేస్లో అరెస్ట్ అవుతున్నారు కేటీఆర్ అనే వార్తలు కూడా వినిపిస్తున్నారు. ఎందుకంటే విచారణకి గవర్నర్ ఆమోదం తెలిపారు. దీన్ని ఎలా చూడొచ్చు అంటారు?
అందరికీ తెలిసిన విషయమే, అక్కడెక్కడ అవినీతి లేదని. ఎఫ్ఐఆర్ అయింది. ఎఫ్ఐఆర్ కూడా ఎప్పుడైంది? ఆయన గవర్నమెంట్ వచ్చిన తర్వాత 1 ఇయర్కి ఎఫ్ఐఆర్ చేసారు. ఇప్పుడు 2 ఇయర్స్కి దగ్గరకు వచ్చి గవర్నర్ ఆమోదించిండ్రు అని చెప్తారు. దాంట్లో అరెస్ట్ అయిపోతారు, అవినీతి జరిగింది అనేది కూడా ఇక్కడ ఎఫ్ఐఆర్లో లేదు. అక్కడ క్లియర్గా మెన్షన్ చేసింది ఏందనంటే ప్రొసీజర్ ల్యాబ్స్, ఎటువంటి క్యాబినెట్ అప్రూవల్ లేకుండా ఏకపక్షంగా ఒక మంత్రిగా ఉండి వాళ్ళు డెసిషన్ తీసుకున్నారని చెప్పేసి ఎఫ్ఐఆర్లో అంటే వాళ్ళు మెన్షన్ చేయడం జరిగింది. అండ్ మోర్ ఓవర్ అక్కడ అవినీతి జరిగింది, ఇన్ని డబ్బులు కేటీఆర్ గారు తిన్నారు అనేది ఎక్కడ కూడా లేదు.
అంటే ఏమంటారు అంటే 48 కోట్లు ఖర్చు పెట్టి చేసిన దానికి దానివల్ల తెలంగాణ రాష్ట్రానికి ప్రయోజనం ఉందా అని అడిగితే మీరేం చెప్తారు?
డెఫినెట్గా ఉంది. ఇప్పుడు 48 కోట్లు ఖర్చు పెడితే 700 కోట్లు మనకి ఇన్కమ్ వచ్చినాయి కదా. ఆ ఇన్కమ్ ఎవరికి పోతుంది? కేటీఆర్ గారికి ఇంటికి పోతుందా, ఇంకెవరి ఇంటికి పోతుంది? తెలంగాణ రాష్ట్ర ప్రజలకే కదా ఉపయోగపడేది. అండ్ మోర్ ఓవర్ దాంట్లో ఎక్కడ కూడా అవినీతి జరగలేదు. కేటీఆర్ గారు చెప్పారు, ఇప్పుడు చెప్తున్నారు, ఎప్పుడు కూడా చెప్తున్నారు. నిజంగా అవినీతి ఉంటే డెఫినెట్గా మీరు దాన్ని నిరూపించండి. 2 ఏళ్ల కాలంలో మీరు ఇప్పటిదాకా ఇట్లా అవినీతి జరిగింది, ఇన్ని పైసలు కేటీఆర్ గారు తిన్నారు అని చెప్పేసి కూడా ఎక్కడ లేదు.
అంటే లొటపీస్ కేసు అని కూడా అన్నటువంటి కేటీఆర్ ఇలాంటి లొటపీస్ అన్న కేసుని మళ్ళీ ఎందుకు తిరిగి తోడుతున్నారంటే ఈ సందర్భంలో స్థానిక ఎలక్షన్స్ రానున్న రోజుల్లో జరుగుతున్న నేపథ్యంలో?
2 ఇయర్స్ నుంచి చూస్తున్నారు, కంప్లీట్గా డైవర్షన్ పాలిటిక్సే జరుగుతుంది. ఇప్పుడు మేము ఏదైనా ప్రశ్నించినాం, ఇప్పుడు కేటీఆర్ గారి మీద మళ్ళీ ఈ అంశం ఎందుకు తీసుకొచ్చారు? రైతుల గురించి, పత్తి రైతుల గురించి వాళ్ళు ఏదైతే ఇబ్బంది పడుతారో దాని గురించి ప్రశ్నించారు అని చెప్పేసి ఈ కేసు తీసుకొచ్చారు. దానికంటే ముందు కూడా ఎన్నో సందర్భాలలో వాళ్ళు ఏదైనా అంశం అంటే గ్యారంటీలు ఏమైనాయి, మీరు ఇస్తా అన్నారు కదా, ఈ టైం వరకు ఇది ఇస్తా అన్నారు కదా, చీరలు అన్నారు కదా, అదన్నారు కదా అని మేము ప్రతిసారి ఆ అంశాన్ని లేవనెత్తిన ప్రతిసారి కేసు అని చెప్పేసి వారిని ఇబ్బంది పెట్టి కమిషన్ల పేర్లతోని వారిని తిప్పించి ఆ ప్రశ్నలను అడగకుండా వాళ్ళ వైపు డైవర్ట్ కాకుండా మొత్తం ఇష్యూ అంతా కేటీఆర్ గారి చుట్టూ తిరగాలంటే ఈ అవినీతి తిరగాలని చెప్పేసి ఒక డైవర్షన్ పాలిటిక్స్. ఇప్పుడు స్థానిక సంస్థల ఎలక్షన్ అండ్ మోర్ ఓవర్ BC అంశం, బీసీలకి 42% ఇస్తా అన్నాడు, అది ఎక్కడ పోయినా అని ప్రశ్నిస్తున్నాం కాబట్టి ఇప్పుడు కేటీఆర్ గారిని మళ్ళీ జైలు పంపించాలా, ఏసీపీ గవర్నర్ అని చెప్పి ఇది ఈ చుట్టూ తిప్పుతాడు. ఇప్పుడు మీడియా అటెన్షన్ అంతా కూడా అటు పోవాలా, ఆయన సైడ్ రావద్దు.